Hey guys, చెగోడీలు అంటే ఇష్టపడని పిల్లలు అంటూ ఉండరు కదా. కానీ మనము వాళ్ళకి అవి ఇవ్వడానికి కొద్దిగా ఆలోచిస్తాము, ఎందుకంటే అది మైదాతో చేస్తారు కాబట్టి that is purely unhealthy. So దానికోసము ఇక్కడ హెల్దీ చెగోడీలను చూ చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఇది చేయండి, సో that మనకు ఆ భయం ఉండదు, అన్హెల్దీ అనే భయం ఉండదు, వాళ్ళకి తిన్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దీనికోసము ఒకటిన్నర కప్పు వాటర్లో కొద్దిగా ఉప్పు, కారము, ఒక టేబుల్ స్పూన్ నూనె, వాముని కూడా బాగా క్రష్ చేసి వేసుకొని మరుగుతున్న నీటిలోకి ఒక కప్పు రవ్వను కొద్ది కొద్దిగా యాడ్ చేసి ముద్దలా అయ్యే వరకు కుక్ చేసుకోండి. దీనిని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ చల్లార్చుకోండి. ఇది చల్లారిన తర్వాత three tablespoons of rice ఫ్లార్ని add చేసుకోండి. ఇక్కడ ఇది హోమ్ మేడ్ రైస్ ఫ్లార్. దీని రెసిపీని మీకు మా ఛానల్లో దొరుకుతుంది. దీనిని బాగా ఒక ఫైవ్ మినిట్స్ మర్దన చేసుకోవాలి. చపాతీ పిండిలాగా స్మూత్ డోలాగా మర్దన చేసుకుని ఇప్పుడు కావాల్సినంత పిండిని తీసుకొని మిగతా పిండిని కవర్ చేసి పక్కన పెట్టుకోండి. దీనిని చిన్న చిన్న ముద్దలుగా చేసి ఒక్కొక్క ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకొని ఇది నాన ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన పెసరపప్పు వాటర్ని స్ట్రైన్ చేసి పెట్టుకున్నాను. సో దీనిని కూడా ఇలా అద్దుతూ రింగ్స్ షేప్లో ఈ ఎడ్జెస్ని బాగా ప్రెస్ చేయండి, లేకపోతే ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు ఇవి విడిపోతాయి. సో ఆయిల్ బాగా కాగిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ అండ్ క్రిస్పీ అయ్యే వరకు వేయించుకొని ఇది చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. Thank you, thanks for watching.